Hello friends, welcome to my channel Raju Sravani official. అందరికీ హ్యాపీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరు బాగుండాలి, అందరూ మనం ఉండాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ వీడియోనైతే స్కిప్ చేయకుండా అందరు లాస్ట్ వరకు చూసేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. వీడియోనైతే నేను మొన్న తీసాను అన్నమాట, మొన్న మార్నింగ్ తీసాను. ఇలా పూజ సామాన్ అయితే అన్నీ తోమేసుకున్నాను. వాటర్లో వేసుకొని, వాటర్లోనైతే ఒక రెండు మూడు ఐటమ్స్ వేసుకొని బాగా మరిగిచ్చి దాంట్లో పూజ సామాను ఉంచి తీస్తే చాలు, తెల్లగా మెరిసిపోతాయి. అదేంటన్నది, వాటర్ ఏంటన్నది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇలా అన్నీ తోమేసుకున్న తర్వాత, తోమేసుకున్నాక అన్నీ తూడ్చేసుకొని కాసేపు ఆరిన తర్వాతనైతే ఇలా అన్నిటికైతే బొట్టు పెట్టుకున్నాను. పూజ పని అంటేనైతే చాలా టైం పడుతుంది, ఒక టూ త్రీ అవర్సే పడుతుంది అన్నీ క్లీన్ చేసుకొని కడిగేసుకొని బొట్టు పెట్టుకోవాలంటే. ఇలానైతే పెట్టేసుకున్నాను, ఎందుకంటే నేను ముందు రోజు చేసుకుంటే ఆ రోజు చేయాలంటే టైం ఉండదు, చాలా టైం అవుతుంది కాబట్టి ముందు రోజే చేసేసుకుంటా. ఇప్పుడు ఇక సెల్ఫ్లు కూడా మొత్తం ఇలా క్లీన్ చేసేసుకోవాలి. తూడ్చేసుకొని అయితే అది ఆరే అంత లోపట, ఆరిన తర్వాత ముగ్గు కూడా వేసుకున్నాను. అంతలోపు అయితే ఇక్కడ ఫోటోలు కూడా తడి క్లాత్ పెట్టుకొని తూడ్చేసుకుంటున్నాను. తూడ్చేసుకొని అయితే కాసేపు ఆరనివ్వాలి, ఎందుకంటే ఫోటోలకి వాటర్ వేసి కడుగుతానైతే తొందరగా ఖరాబ్ ఖరాబు అయిపోతాయి అనేసి అయితే నేను తడి క్లాత్ వేసుకొని అయితే తూడ్చుకుంటున్నాను. అలా తడి క్లాత్ పెట్టి తూడ్చుకొని కాసేపు ఆరనిస్తే సరిపోతుంది, ఏం కాదు. మనం కడుగుతున్నైతే వాటర్ లోపలికి పోతాయి. ఇప్పుడైతే ఇక బొట్టు కూడా పెట్టుకుంటున్నాను, చందనమును కుంకుమనైతే ఇలా బొట్టు కూడా పెట్టుకొని అన్నీ అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను ఫోటోలన్నీ. ఇక పక్కన పెట్టుకున్న తర్వాతనైతే ఇందాక తూడ్చి క్లీన్గా ముగ్గు కూడా ముగ్గు వేసి చందనం కుంకుమ అన్నీ పెట్టేసి అయితే పెట్టుకున్నాను కదా సెల్ఫ్లకి. ఇప్పుడు ఇక ఫోటోలు మొత్తం అయితే ఒక్కొక్కటిగా లైన్గా సెల్ఫ్లోనైతే పెట్టుకుంటున్నాను. పై సెల్ఫ్లో, కింద రెండు సెల్ఫ్లలోనైతే ఇలా పెట్టుకుంటున్నాను. మనకి ఏదైనా ఫెస్టివల్ వచ్చిందంటే ఎంత పని ఉంటుంది. పూజ సామాన్ తోమాలి, బొట్టు పెట్టాలి బొట్టు పెట్టాలి, మళ్ళీ ఇల్లు కడగాలి, ఇల్లు దులుపుకోవాలి, ఎన్ని వర్క్స్ ఉంటాయి వామ్మో. చూడండి, ఇక లైన్గా పెట్టేశాను పూజ సామాను. ఫోటోలు ఫోటోలు పెట్టిన తర్వాతనైతే ఇలా కిందనైతే ఇలా బాక్స్ షేప్లోనైతే పసుపు రాసుకొని కుంకుమ ఉన్న విభూతి అయితే ఇలా పెట్టుకుంటాం అన్నమాట బొట్లు. మా దేవునికి అయితే ఇలానే పెట్టాలి, అందుకనేసి బొట్టు అయితే మేము ఇలానే పెట్టుకుంటాము. మామూలుగా అయితే మనం మన ఇష్టం పెట్టుకుంటాం కదా, కానీ మా దేవునికి మాత్రం ఇట్లానే పెట్టాలి అనేసి అయితే ఇలా విభూది ఉన్న కుంకుమనైతే ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇక మొత్తం పెట్టుకున్న తర్వాతనైతే చూడండి బొట్టు పెట్టుకోవడం కూడా అయిపోయింది. ఇప్పుడు పూజ సామాను కూడా అన్ని సామాను లైన్గా పెట్టుకుంటున్నాను. ఫోటోలు పెట్టుకున్న తర్వాత ఎక్కడిదక్కడే పూజ సామాను పెట్టుకుంటున్నాను. ఇక నెక్స్ట్ డేనైతే పెద్ద పని ఉండదన్నమాట. పువ్వులు పెట్టుకొని అయితే పూజ చేసుకుంటే సరిపోతుంది అనేసి ముందు రోజేనైతే నేను ఇలా చేసేసి పెట్టుకుంటాను. ఇక పెట్టుకున్న తర్వాతనైతే నైటు వంట చేసి తినేసిన తర్వాతనైతే ఇలా స్టవ్ మొత్తము క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే ఎప్పుడైనా పండుగలప్పుడైతే నేను ఇలా క్లీన్ చేసుకొని ఇలా మనం ఉప్పు జాడీలు పెట్టే కాడ ఉన్న గ్యాస్ పైననైతే ఇలా కడిగేసుకున్న తర్వాత పసుపు రాసేసుకొని అయితే కుంకుమ పెట్టుకుంటాను. అలాగే స్టవ్ మీద కూడా పెట్టుకుంటాను. అలాగే ఉప్పు జాడీలు కూడా శుక్రవారం అయినా కానీ ఏదైనా పండుగలైనా కానీ ఇలా కడిగేసుకొని క్లీన్గా బొట్టు పెట్టేసుకొని అయితే దాని నిండా ఉప్పు పోసుకుంటా. ఒకటి సన్న ఉప్పుకు ఒకటి రాళ్ళు ఉప్పుకు అన్నమాట. రెండింటికి అవి రెండింటి నిండానైతే ఉప్పు పోసేసుకొని అక్కడ ఆ డబ్బాలో పెట్టుకుంటాను అన్నమాట. పెట్టుకొని నెక్స్ట్ డే రోజు అయితే మార్నింగ్ పువ్వులు పెట్టేసుకొని దీపం కూడా ముట్టించుకుంటాం. మనం ఇలా ముట్టించుకోవడం వలన చాలా మంచిదన్నమాట ఉప్పు జాడీల దగ్గర. ఇక మార్నింగ్ అయితే ఫైవ్ ఓ క్లాక్ అయితే లేచాను. లేచి లేచి అయితే ఫస్ట్ బయట ఊడ్చి కడిగేసి వచ్చాను. వచ్చేసిన తర్వాతనైతే ఇల్లు అయితే కడిగేసాను అనమాట. నాలుగు రూమ్స్ కడిగాను ఇల్లు. మార్నింగే కడిగేసాను, తొందరగా అయిపోతుంది పని అనేసి మార్నింగే కడిగేసుకున్నాను. ఇల్లు కడిగిన తర్వాతనైతే బయట కూడా ముగ్గు వేసాను. ముగ్గు వేసుకొని అలాగే కడప మీద కూడా ముగ్గు వేసుకున్నాను. ముగ్గు వేసుకొని పూలు పెట్టుకొని అయితే రెడీగా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాతనైతే ఇక దేవుని దగ్గరనైతే దేవుళ్ళకైతే ఇలా పూలు కూడా పెట్టేసుకున్నాను. మా చెట్లే అన్నమాట. రోజ్ పూలు అయితే చాలా పూస్తున్నాయి. ఆ రోజ్ పూలను మందార పూలతోనే పూజకు సరిపోతున్నాయి. అన్ని పూలు పూస్తున్నాయి. చూడండి, ఈ విధంగా అన్ని ఫోటోలకైతే పూలు పెట్టేసుకున్నాను. రోజ్ పూలు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఎంత బాగున్నాయి. పెట్టేసుకొని ఆయిల్ పూసి అయితే దీపం ముట్టేసుకున్నా ముట్టించుకున్నాను. మార్నింగ్ పూజ అయితే అయిపోయింది. ఇది ఈవినింగ్ అన్నమాట. ఫైవ్ ఓ క్లాక్కి మళ్ళీ బయట కడిగేసుకొని ముగ్గు కూడా వేసుకుంటున్నాను. ఈవినింగ్ టెంపుల్కి వెళ్దాం అనేసి ముగ్గు వేసుకొని ఇక టెంపుల్కి కూడా బయలుదేరిపోయామన్నమాట. రెడీ అయిపోయాము. రెడీ అయిన తర్వాతనైతే ఇక దేవుని దగ్గర కూడా మళ్ళీ సాయంత్రం దీపం ముట్టించి అయితే పూజ చేసుకుంటున్నాను. ఇక ఇంటి దగ్గర పూజ చేసుకొని గుడికి వెళ్ళేసి అయితే ఒక వన్ అవర్ అలా ఉండి వచ్చేద్దామని ఇంటి దగ్గర ఫైవ్ థర్టీకి దీపం పెట్టుకున్నాను. దీపం పెట్టుకొని పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. అగరబత్తులు పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి ఇలా పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. చేసుకున్నాకనైతే గుడికైతే వెళ్తున్నాం అన్నమాట. చూడండి, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే పండుగలప్పుడైతే రెండుసార్లు దీపం ముట్టించుకుంటాం కదా మనం, మార్నింగ్ ఈవినింగ్. ఇక ఆటోలను అయితే గుడికైతే వెళ్ళిపోతున్నాము. మా పక్కనే ఉంటుంది అన్నమాట, దగ్గరలోనే ఉంటుంది. దీంట్లో అన్ని దేవుళ్ళు ఉంటాయి. గుడికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాతనైతే ఇక బయట బయటనైతే కాళ్ళు కడుక్కొని అలా పైన వాటర్ చల్లుకొని అయితే గుడి లోపలికైతే వెళ్తున్నాము. ఎందుకంటే ఇప్పుడైతే సిక్స్ అవుతుంది టైము. ఈ టైంలోనైతే ఇంకెవ్వరు లేదన్నమాట. ఒక ఎయిట్ నైన్ అయితే అలా వస్తారు గుడికి, వచ్చి జాగారం చేస్తారు కదా గుడిలోనే. ఈ టైంలోనైతే ఎవ్వరు లేరు, చాలా ఫ్రీగా ఉండే చాలా మంచిగా దర్శనం చేసుకున్నాము. చూడండి, మొత్తం ఫ్రీగా ఉంది. మేము పోయిన తర్వాతనే ఒక్కొక్కలా వస్తూ ఉన్నారు. ఇక ఇక్కడైతే శివుని దగ్గర అయితే వేరే వాళ్ళు అయితే అభిషేకం చేసుకొని పూజ చేసుకుంటారన్నారు అనేసి అయితే మేము కాసేపు ఆగాము. వాళ్ళు చేసుకొని పక్కకు జరిగిన తర్వాతనైతే ఇక నేను కూడా పూజ చేశాను అన్నమాట. దేవునికి పసుపు కుంకుమ వేసుకొని అలాగే కొంచెం ప్రసాదం కూడా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇగో ఇలా అగరబత్తి ముట్టించాను, పువ్వులు పెట్టాను. అగరబత్తి ముట్టించిన తర్వాత దేవుని దగ్గరికి దేవునికి అయితే ఇలా చూపించి అక్కడ అరటి పండుకైతే పెట్టేశాను. అగరబత్తి పెట్టేసిన తర్వాతనైతే బొట్టు కూడా నేను పెట్టుకున్నాను. మా అత్తమ్మకు పెట్టాను, పాపకు కూడా బొట్టు పెట్టేశాను. పెట్టేసి దేవుని కూడా మొక్కుకున్నాను. మంది ఉన్నప్పుడు అయితే దీని లోపలికి పోనీయరు, బయట నుంచే కొట్టుకోవచ్చు. ఇప్పుడు మంది లేరు కాబట్టి లోపలికి పోయి మంచిగా దర్శనం అయితే చేసుకోవచ్చింది. ఇక బయటనైతే ఇలా మొక్కేసుకొని అయితే కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాను. ఇప్పుడిప్పుడే వస్తున్నారన్నమాట జనాలు. నైట్ అయితే చాలామంది ఉంటారు కదా, ఇక్కడ మొత్తం నిండుతారు, ఫుల్గా కూర్చుంటారు. నైట్ మొత్తం ఉండి జాగారం చేసి మార్నింగే వెళ్తారు. ఇంకా ఇలా కొబ్బరికాయనైతే కొట్టేసుకొని దేవుని దగ్గర పెట్టేసుకున్నాం. పైననైతే అయ్యప్ప టెంపుల్ ఉంటుంది అనమాట. మా పాప పోదాం పోదాం అంటే పైన కూడా వెళ్ళాను. పైన కూడా ఎక్కేసి దేవుణ్ణి అయితే మొక్కేసుకొని అయితే కిందికి వచ్చామన్నమాట. టెంపుల్ చూడండి ఎంత పెద్దగా ఎంత బాగుందని, చాలా పెద్దగా సూపర్గా ఉంటుంది. ఎంత ప్రశాంతంగా ఉంది. మనం టెంపుల్ దగ్గర ఎంతసేపు కూర్చున్నా కానీ అన్నీ మర్చిపోతాం, మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇక ఇలానైతే కాసేపు అయితే అక్కడ చైర్లు ఉన్నాయి, చైర్లోనైతే కూర్చున్నాము. టెంపుల్కి అయితే కూర్చొని వెళ్ళాలి కదా. ఇక అలాగే ఇప్పుడు పక్కనే హనుమాన్ టెంపుల్ ఉంటుంది, అక్కడ కూడా వచ్చేసాము. హనుమాన్ టెంపుల్ అయితే క్లోజ్ చేసింది. సరేలే అని బయటనే దేవుని మొక్కేసుకొని బొట్టు పెట్టేసుకొని ఇటు వచ్చామన్నమాట. బయటకు వచ్చినాము. అక్కడే నవగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇక మహాలక్ష్మి టెంపుల్కి అయితే వచ్చాం మళ్ళీ. అది కూడా ఇటు సైడ్ పక్కన ఉంటుంది. ఇది కూడా క్లోజ్ చేసింది అనమాట. ఇది ఈవినింగ్ తీయరు అనుకుంటా. ఇది మహాలక్ష్మి టెంపుల్ కూడా బయట నుంచే. అక్కడనైతే దీపం ఉండే మొక్కేసుకొని బొట్టు పెట్టేసుకొని అయితే కాసేపు కూర్చున్నాం ఇక్కడ. చాలా ఫ్రీగా ప్రశాంతంగా ఉన్నది గుడిలోనైతే. మా పాప గంట కొడదామని వెళ్ళింది, కానీ అది అందట్లేదు. అక్కడ కాసేపు కూర్చొని అయితే ఇక మళ్ళీ ఇంటికైతే బయలుదేరామన్నమాట. చూడండి వీడియో ఎలా ఉన్నదో కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.